అదేం పర్లేదు ఎలా?
పడలే ఇంకొద్ది ఒకటంతా మన అప్పుడే వేసి పెట్టాం కదా, ఇప్పుడు వాడుతా ఉన్నాం.
బసవరాజు అంటే మన బైరతి బసవరాజు.
కేఆర్పురం.
నా కొడుకు పెళ్లి ఈడ చేసింది.
ఓ, అవునా?
వచ్చింది 60 మంది దింబావులు వచ్చింది.
అవునా?
లీడర్ కదా, మినిస్టర్.
బెంగళూరే ఆయన ఉండేదే.
తెలుసు అన్న, మసాజ్ సెంటర్ మీద.
అవును, తెలుసు. అంతా ఒక ఏరియాలో. ఇట్లా చిన్న ప్రాజెక్ట్ కాదప్ప, చాలా పెద్ద సంకల్పమే చేసినారు మీరు.
అవును సార్.
చాలా పెద్దది.
చేద్దాము, ఎందుకంటే
పేదవాళ్ళకంతా పెండ్లికి
టెంపుల్కి కొంచెం ఇన్కమ్ డెవలప్ అవుతుంది, కొంచెం గుడి పూజకి దీప
500 రూపాయల నుంచి సార్ ఇక్కడ కళ్యాణోత్సవం చేస్తా ఉండేది. ఇప్పుడు 500 5,000 చేసాం.
ఆయన మెయిన్.
కళ్యాణోత్సవానికి 5,000.
మా కమ్యూనిటీ మరి గాండ్ల వీళ్ళ నాన్నే ధర్మ గుడి అంతా కట్టించాడు పాపం.
శెట్టి అదే సార్.
ఇక్కడ కులాలు ఖచ్చితంగా అందరూ వస్తారు. కమ్యూనిటీ.
ఒక ఊరితోనే సముద్రాలు అయ్యేది, నదులు అయ్యేది. ఇప్పుడు ఆయన 50 మూటలు సిమెంట్, ఇది 10,116 కామా పెట్టినా నేను. ఇప్పుడున్న పరిస్థితుల్లో కామా పెట్టినా.
పుట్టే ప్రాణం.
అవునా కదా? బట్ దేవస్థానం విషయంలో ఎప్పుడు ఫుల్ స్టాప్ పెట్టకూడదు, కామా ఉండాలా?
కామాకు ప్రాణం ఉంది.
యా, తప్పకుండా. కాబట్టి ఇది కంప్లీట్ చేసుకునే బాధ్యత మనందరిది మనందరిది. కంప్లీట్ చేసుకునే బాధ్యత మనందరిది.
అందరూ రాండి అబ్బా, కడుపున గుడి దగ్గరికి.
తేరు.
ఓకే.
మీ కుటుంబాలు
వస్తా, నేను వస్తా.
అందరికీ నమస్కారం.
అది అంత ఆషామాషి కాదు. రాగానే పెద్ద ఆయన కళ్ళల్లో నీళ్లు చూసిన, ఆ కన్నీళ్ళలో శివుడు కనపడినాడు. ఒక ముస్లిం అయింది రాముల గుడి కట్టిస్తా ఉంటానంటే ఇది కదా చరిత్ర. 15 సార్లు అయ్యప్ప స్వామి మాలేసిన, ఈ 15 సార్లు అయ్యప్ప స్వామిని దర్శించాలంటే ముందర దర్గాని దర్శించి, దర్గాని ఒక 3 రౌండ్లు వేసి మళ్ళీ అయ్యప్ప స్వామిని దర్శించే ఒక వైభవాన్ని మేము కేరళలో చూసినాము. ఇది కదా దైవత్వం. ఇక్కడున్న కురుబలందరూ, కురుబ కులస్తులందరూ ఒక జంగమ కులస్తుడైన శివుడికి వాళ్ళ జీవితాన్ని అర్పించి పూజలు చేస్తూ ఉన్నారు. ఇందులో ఒక దైవత్వం ఉంది. అనా అన్నీ వదిలిపెట్టి సర్వం కుటుంబానికి వదిలి మీరు ఏ విధంగా అయితే ఆవులు మేపినారో, గొర్రెలు మేపినారో, నేను గొర్రెలు మేపినా, ఆవులు మేపినా, ఆవులు పేడెత్తినా, ఇదే నల్లగొట్లపల్లిలో ఇప్పుడు నా ఫారం గడ్డి ఉంది చూడొచ్చు. ఎక్కడో కషాయ మార్కెట్లో ఒకటో రెండు ఆవులు తగలేసింటే కొట్లాడి రిమైనింగ్ ఆవులు పట్టుకొని వచ్చి బెంగళూరులో బిజినెస్లు చేసుకునే టైంలో నా వల్ల కాకపోయినా కోట్లు నష్టం వస్తుందని ఆ ఆవులు ఇంకా బతికించుకొని స్వదేశీ ఆవులను పెట్టుకొని ఉండా. నమ్మనాడు గోశాల అనేది స్థాపించి అన్నోళ్ళు అందరితో కలిసి అమ్మ నాయన కష్టం గురించి మీరు చెప్పినారు. మా అమ్మ 8 ఏళ్ళ బిడ్డ, సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉండా. ఇదే పుంగనూరు పలమనేరులో బలిజోల్లో మా అమ్మంట 3000-4000 మంది బలిజ కులస్తులు ఉండారు. ఇప్పటికే కొన్ని వేల మంది ఉన్నారు, వేల లక్షల మంది ఉన్నారు పుంగనూరులో కానీ మదనపల్లిలో కానీ. 8 ఏళ్ళ బిడ్డ వాళ్ళమ్మ గుడి దగ్గర చచ్చిపోతే 2 నెలల బిడ్డని సంకలకేసుకొని ఊరూరా తిరిగి అడక్క తిని ఆ 8 ఏళ్ళ బిడ్డ 2 నెలల బిడ్డ 3 నెలల బిడ్డని సాకింది 2 ఏళ్ళు మా అమ్మ.
ఆ చిన్న బిడ్డ ఎవరైతే 2 నెలలు ఉన్నో ఆయన మా మామ, మా మామ కూతురు నేను పెళ్లి చేసుకున్నా. ఈరోజు ఎక్కడ పోయినా నేను నా భార్య ఇద్దరే కనపడింటాం. మీకు అందరూ ఫోటోల్లో కానీ ఏడైనా చూసింటే నా భార్య నేను ఎప్పుడు పక్కలోనే ఉంటాను. ఇప్పుడు రాలేని పరిస్థితి కాబట్టి ఆవిడ కారులో ఉంది, నేను ఈడుండా, రాగలదు కాబట్టి. కాబట్టి ఆ చిన్న బిడ్డ 2 నెలల బిడ్డ కూతురు, మా మామ కూతురు, 8 ఏళ్ళ బిడ్డ ఇదే పలమనేరులో ఇదే పుంగనూరులో అడక్కు తినింది. 8 ఏళ్ళ బిడ్డ, 8 years 7 years old బిడ్డ 2 సంవత్సరాలు అడక్కు తినిండేది. ఆ బిడ్డ అడక్కు తినేది కాదు, మా అమ్మ 2 నెలల బిడ్డకి పొంచి పోసి ఇచ్చింది కదా. అంటే ఆ అమ్మ ఆడున్నప్పుడు వాళ్ళ అక్క 2 ముద్దల సంగటి పెట్టిందంట అప్పుడప్పుడు ఎత్తుకొచ్చి, వాళ్ళ మొగుడుకు తెలియకుండా. ఆ 2 ముద్దల సంగటికి నాకు నా తమ్ముడు హీరోలాగా ఉంటాడు. కానీ వాళ్ళ అక్క కూతురు బిడ్డని 2 ముద్దల సంగటికి మా తమ్ముడికి ఈ హైట్కి వచ్చిన నల్లగున్న పుల్లగున్న ఏమీ మేము చూడకుండా ఈ బలిజ కులాన్ని మేము వదులుకోకూడదు, మా జీవితాంతకాలం ఈ కులం అనేది వదలకూడదు అని చెప్పిన ఆ బిడ్డని పెళ్లి చేసుకున్న వైభవం మా ఇంట్లోనే చూడొచ్చు. ఇదే కొత్తూరు మంజన్న ఏదైతే శివకులం ఉందో, ఏదైతే బేడ బుడగ జంగాలుగా,
రమణ.
బేడ బుడగ జంగాలుగా ఇదే కొత్తూరు మంజన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో కులమో, మా నాయన అదే కులము అదే ఇది, వీళ్ళు సాకి కని పెంచి మా నాయనకి ఇచ్చి పెళ్లి చేసినారు. ఇప్పుడు మమ్మల్ని జంగమోళ్ళు అని అంటారు. కొంతమంది శివుడు కులం, పక్కా శివుడు ఏదైతే కులమో జంగమ దేవుళ్ళు ఏమైతేనో సేమ్ ఆ శివుడు ఏ కులమో అదే కులమే మాది. ఇప్పుడు నేను బలిజోన్నా లేదా జంగమోన్నా లేకపోతే వచ్చేసిందన్నా ఏ విధంగా నేను తీసుకోవాలనంటే ఇది నేను ఒక మానవ కులము నేను వేసి నమ్ముతా ఇప్పుడు.
ఇంకా లేదు, ఇంకా లేదు.
కాబట్టి తప్పకుండా ఈ దేవస్థానాలకి పార్టీలకు అతీతంగా మనము కలిసి నడవల్లా, మతాలకు అతీతంగా మనము కలిసి నడవల్లా, కులాలకు అతీతంగా మనము కలిసి నడవల్లా.
మీటింగ్.
ఈ దేవస్థానమే కాదు, మంజన్న 700 దేవస్థానాల నిర్మాణానికి భాగమైనాడంట కొత్తూరు మంజన్న. మనము 7000 దేవస్థానాలకు ఎందుకు భాగం అవ్వకూడదు?
ఆయన ఆరంభం చేసిన ఒక మహత్కార్యాన్ని ఆయననే కాదు, చాలా మంది పెద్దయ్య, మీరు వాళ్ళ శక్తి కొద్ది వాళ్ళు దాన్ని 7000 దేవస్థానాలకు ఎందుకు తీసుకొని పోకూడదు? 1000 దేవస్థానాలంతా దీనికి ఎందుకు తీసుకొని పోకూడదు? ఏమో అందరూ వాళ్ళ వాళ్ళ పనుల్లో, వాళ్ళ వాళ్ళ డ్యూటీస్లో, వాళ్ళ వాళ్ళ బిజినెస్లో వాళ్ళు ఉండొచ్చేమో, కానీ వీటిలన్నిటికీ అతీతంగా మనమందరూ నడుం బిగించాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు సగౌరవంగా అన్న టీడీపీనా, నేను లేకపోతే కాంగ్రెసా, లేకపోతే జనసేననా, లేకపోతే వైఎస్ఆరా అనేది పక్కన పెడితే, ఈరోజు ఇక్కడ ఉండే వాళ్ళందరూ పార్టీలకు అతీతంగా దైవం ముందర దైవ కార్యం గురించి మనం కూర్చున్నాం. ఇది ఇంకా ఈ పలమనేరులో ఆ పార్టీ వాళ్ళు 200 మంది చేరినారు, ఈ పార్టీ వాళ్ళు 300 మంది చేరినారు. ఈ దేవస్థానానికి వచ్చి అందరు నాయకులు గొప్పోళ్ళు అయినారు సార్, అందరు నాయకులు చాలా గొప్పోళ్ళు అయినారు. ఇది పోయి 2,55,000 మంది గొప్పోళ్ళు అయ్యేదానికి ఆ భగవంతుడు నాకు శక్తి ఇమ్మని చెప్పి శిరస వహించి వేడుకుంటున్నాను. అన్నా, హృదయంలో వాడు మనసులో ఏదైతే ఉంటుందో అవే మాటల రూపంలో బయట వస్తాయి. నువ్వు ఎంత చెప్పి ఎంత కొట్టినా లోపలుండేదే వాక్ రూపంలో బయట వస్తుంది. నా వాక్కుని మీరు, నేను రాజకీయాల్లో